హలో అండి, అందరికీ నమస్తే. తెలంగాణ రైతులకు భారీ శుభవార్త. రైతుల అకౌంట్స్లో రైతు భరోసా నిధులు ఆదివారం అర్ధరాత్రి నుంచి బ్యాంకుల్లో నగదు జమ చేస్తున్నామని, సోమవారం నుంచి నగదు తీసుకోవచ్చని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ క్లుప్తంగా తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఈ ఏడాది రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు పన్నెండు వేల రూపాయల సాయం అందజేస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. ఆదివారం అర్ధరాత్రి నుంచి రైతు అకౌంట్స్లో రైతు భరోసా నిధులు జమ చేస్తున్నామని తెలిపారు. సోమవారం నుంచి బ్యాంకులో నగదు తీసుకోవచ్చన్నారు. ఆదివారం నాడు రఘునాథపాలెం మండలం మల్లెపల్లిలో ప్రజాపాలన సంక్షేమ పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తుమ్మల నాగేశ్వరరావు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పథకాల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు మంజూరు చేస్తామన్నారు. గుడిసెలు లేకుండా పక్కా ఇల్లు నిర్మిస్తున్నామని చెప్పుకొచ్చారు. సొంత స్థలంలో ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు, రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయల సాయం అందజేస్తామని తెలిపారు. లక్షన్నర లోపు ఆదాయం ఉన్న ప్రతి వారికి రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. మార్చి ముప్పై ఒకటి నాటికి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఈ నాలుగు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టం చేశారు. అలాగే రేషన్ కార్డుదారులకు ఒక్కొక్కరికి ఆరు కేజీల సన్నబియ్యం ఇస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు. ఇందిరమ్మ రాజ్యంలోనే కష్టాలు తీరుతాయని కాంగ్రెస్ పార్టీని గెలిపించారని చెప్పారు. డెబ్బై ఐదేళ్లు గణతంత్ర దినోత్సవం పూర్తయిన సందర్భంగా పవిత్రమైన ఈరోజు నాలుగు సంక్షేమ పథకాలు ప్రారంభిస్తున్నామని అన్నారు. రైతు రుణమాఫీ ఇరవై ఒకటి వేల రూపాయల కోట్లు మాఫీ చేశామన్నారు. కలెక్టర్ తినే సన్న రకం బియ్యంని పేదవారు కూడా తినాలని రేవంత్ రెడ్డి లక్ష్యమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. అర్హులైన వారికి సంక్షేమ పథకాలు దక్కేలా పారదర్శకంగా అమలు చేస్తామని చెప్పుకొచ్చారు. నలభై వేల కోట్ల రూపాయలు ఏడాదిలో రైతన్నుల కోసం ఖర్చు చేసిన ఘనత రేవంత్ రెడ్డి సర్కారుదేనని చెప్పారు. మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్లో రఘునాథపాలెం మండలం ధనిక మండలంగా మారాలని అన్నారు. ఖమ్మం అర్బన్లో ఉండే రఘునాథపాలెంను మండలంగా తానే చేశామని గుర్తు చేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా, గోదావరి జిల్లాల్లో సస్యశ్యామలం చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఫ్రెండ్స్, ఇదండి రైతు భరోసా సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. అయితే రైతన్నులకు రైతు భరోసా డబ్బులు మీ అకౌంట్లో జమ అయ్యాయో లేదో.